Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
జనవరి పది రెండు వేల ఇరవై ఆరు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల నలభై మూడు వందల యాభై వరకు టాప్ రేట్ పలికింది, three forty to three fifty rupees. Belt చిక్కుడు కేజీ పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. సన్న చిక్కుడు ఇరవై ఐదు రూపాయలు, twenty five rupees. Pencil beans ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వైట్ బీన్స్ ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. మిర్చి యాక్షన్ స్టార్టింగ్లో యాభై ఐదు, వెనకాలకు అక్కడక్కడ అరవై రూపాయలు కూడా టాప్ రేట్ పలికాయి, fifty five to sixty rupees. బీరకాయలు ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. సొరకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. పాలే వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. వరి వంకాయలు ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. ముల్లంగి ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. క్యారెట్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అనపకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కందికాయలు ముప్పై ఏడు రూపాయలు, థర్టీ సెవెన్ రూపీస్. అలసంద ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, twenty one piece bag two twenty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట పది రూపాయలు, eighteen K G bag one ten rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట డెబ్బై నూట ఎనభై రూపాయలు, thirty five K G bag one seventy up to one eighty rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి వంద రూపాయలు, forty seven K G bag thousand hundred rupees. నాటి కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట నాలుగు రూపాయలు, ఫోర్ రూపీస్. పుదీనా కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్.